Breakup అయిన తర్వాత ఎందుకు మనసు తట్టుకోలేకపోతుందో తెలుసా? ఎందుకు నిద్ర రావడం లేదు? ఆకలి పోయింది, టెన్షన్ పెరిగింది. మనం మర్చిపోలేకపోవడానికి అసలు కారణం ఏమిటి? ఇది కేవలం మనసుకే కాదు, బ్రేకప్ అసలు మీ మెదడుపై కూడా పెద్ద ఎఫెక్ట్ చూపిస్తుందని తెలుసా? ప్రేమ అనేది ఒక ఆనందకరమైన ఫీలింగ్, కానీ మీరు ఊహించలేని విధంగా ఇది ఓ వ్యసనంలా పనిచేస్తుంది. శాస్త్రవేత్తల ప్రకారం మనం ప్రేమలో ఉన్నప్పుడు డోపమైన్ అనే హార్మోన్ ఎక్కువగా విడుదలవుతుంది. ఇది ఆనందాన్ని కలిగించే కెమికల్. అయితే బ్రేకప్ అయిన తర్వాత డోపమైన్ లెవెల్స్ ఒక్కసారిగా పడిపోతాయి. మనం డ్రగ్స్ తీసుకున్న తరువాత ఒక్కసారిగా మానివేయడం ఎలా ఉంటుందో అదే ఫీలింగ్. అందుకే విత్డ్రాయల్ సిమ్టమ్స్ వస్తాయి. అందుకే మన మెదడు మళ్ళీ మళ్ళీ ఆ వ్యక్తిని గుర్తు చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది. మనం పాత ఫోటోలు చూస్తాం, పాత చాట్స్ రీడ్ చేస్తాం, వాళ్ళు తిరిగి వస్తారా అని వెయిట్ చేస్తాం. మనం ఎంత ప్రయత్నించినా ఆ వ్యక్తి గురించి ఆలోచించకుండా ఉండలేకపోతాం. అందుకే కొంతమంది బ్రేకప్ అయినా ఎంత దూరం వెళ్ళినా మర్చిపోలేరు. మీకు తెలుసా, బ్రేకప్ బాధ నిజంగా శారీరకంగా అనిపిస్తుందా? బ్రేకప్ బాధ ఫిజికల్ పెయిన్లా అనిపించేలా మన మెదడు రియాక్ట్ అవుతుంది. మన శరీరం స్ట్రెస్ హార్మోన్స్ను ఎక్కువగా విడుదల చేస్తుంది. అందుకే ఆకలి తగ్గిపోతుంది, నిద్రలేమి వస్తుంది, గుండెల్లో నొప్పిలా అనిపిస్తుంది. కానీ GOOD NEWS, ఇది శాశ్వతం కాదు. విత్డ్రాయల్ సిమ్టమ్స్ తగ్గించుకోవడానికి కొన్ని టిప్స్ పాటిస్తే మీరు త్వరగా కోలుకోవచ్చు. మొదటగా సోషల్ మీడియా డిటాక్స్ చేయండి. వాళ్ళ ఇన్స్టా, వాట్సాప్ చూడటం ఆపివేయండి. వారి జ్ఞాపకాలను చూసినప్పుడు మన మెదడు మళ్ళీ మళ్ళీ బాధను గుర్తు చేసుకుంటుంది. రెండోది, వర్కౌట్స్ అండ్ మెడిటేషన్ చేయండి. వ్యాయామం వల్ల మీ మెదడు సంతోషకరమైన కెమికల్స్ను విడుదల చేస్తుంది. మూడోది, కొత్త అలవాట్లు చేసుకోండి. పుస్తకాలు చదవండి, కొత్తగా మ్యూజిక్ ట్రై చేయండి. నాలుగోది, స్నేహితులతో ఎక్కువ టైం గడపండి, ఒంటరిగా ఉండకండి. చివరిగా ఓపిక వహించండి. విత్డ్రాయల్ సిమ్టమ్స్ తాత్కాలికమే, మీరు స్ట్రాంగ్గా బయటపడతారు. ఇప్పుడు మీరు బాధలో ఉన్న కొన్ని రోజుల్లో ఇది మీకు కొత్త స్టార్టింగ్ అవుతుంది. ఒక్కసారి మీకు బెటర్ లైఫ్ ప్రారంభమైందని అర్థమైనప్పుడు ఈరోజు మీరు ఏడ్చినందుకు నవ్వుకుంటారు. మంచి రోజులు వస్తాయి. Just keep moving forward.